హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ అమెరికా పెళ్ళాం పల్లెటూరి మొగుడు. అలేఖ్య రావు గారికి ఒక్కగానొక్క కూతురు. అలేఖ్య చిన్నతనంలోనే రావు గారు అమెరికా వచ్చి సెటిల్ అయ్యారు. దాంతో పూర్తిగా అమెరికా కల్చర్లో పెరిగింది అలేఖ్య. అమెరికా రాకముందు రావు గారు తన చెల్లెలు కుటుంబంతో పల్లెటూరులో కలిసి ఉండేవారు. రావుగారి భార్య కూడా ఆ ఊరు అమ్మాయే. చక్కగా అందరితో కలిసిపోతూ హాయిగా ఉన్న జీవితాల్లో అలజడి. రావుగారి భార్య ఆకస్మిక మరణం. ఎప్పుడు చూసినా భార్య జ్ఞాపకాలే. దానిలో ఆ ఊర్లో ఎప్పుడు చూసినా భార్య జ్ఞాపకాలే. అది ఉండలేక ఆ ఊర్లో ఇక ఉండలేక అలేఖ్యను వెంట పెట్టుకుని అమెరికా వచ్చేశారు. తల్లి లేని పిల్ల కావడంతో అలేఖ్య ఏది అడిగినా ఇచ్చేవారు. దాంతో బాగా మొండిగా తయారైంది. మంచి చెడుకి మధ్య తేడా తెలుసుకోలేని స్థితిలో ఉంది. తండ్రి ఎన్నిసార్లు చెప్పబోయినా ఆయన మాట వినేది కాదు. అర్ధరాత్రి వరకు చెడు తిరుగుళ్ళు, అన్ని చెత్త అలవాట్లు అలవడినాయి. తానే కూతురు జీవితం నాశనం చేస్తానని ఆయన కుమిలిపోయేవారు. అలా నెమ్మదిగా ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. చెల్లెలికి విషయం తెలిసి తన అన్నయ్యని తోడుగా కొడుకును పంపించింది. రావుగారు నీ బావ అమ్మాయితను అని అలేఖ్యకి పరిచయం చేసిన రోజు కూడా ఆ పల్లెటూరు బయట ఇతనేనా అని ఎగతాళిగా మాట్లాడింది. అదే మొదటిగా కార్తీక్ అలేఖ్యని చూడటం. పొట్టు పొట్టు బట్టలు వేసుకుని ఎవరో బాయ్ ఫ్రెండ్ బైక్ ఎక్కి వెళ్ళిపోయింది. ఇది బాబు వరుస, దీనివల్లే నా ఆరోగ్యం పాడైంది. ఇది ఏమైపోతుందన్న దిగులు, తల్లి లేదని గారాబం చేసి చెడగొట్టానని మేనల్లుడి దగ్గర వాపోయాడు. అదే సమయంలో ఇంటిని చూసుకుంటూ వంట వార్పు చేసే ఆయమ్మ తన కొడుక్కి ఆరోగ్యం బాగాలేదని ఇండియాకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. అమెరికాలో పనివాళ్ళు దొరకడం అంత తేలిక కాదు. అందుకే కార్తీక్ ఇంటి పనంతా చేయడం మొదలుపెట్టాడు. వంట చేయడం, గిన్నెలు కడగడం, ఇల్లు శుభ్రం చేయడం, బట్టలు వాషింగ్ మిషన్ వేయడం, మావయ్యని దగ్గరుండి చూసుకోవడం. ఆ రోజు ఉదయాన్నే అలేఖ్య నిద్రలేచి కాఫీ కాఫీ అరుస్తుంది. కార్తీక్ ఆమెకు మజ్జిగ తెచ్చి ఇచ్చి, ఇది తాగు, రాత్రి తాగింది దిగుతుంది అని అన్నాడు. కోపంతో అలేఖ్య మజ్జిగ గ్లాస్ విసిరి కొట్టడం కార్తీక్ అలేఖ్య చెంప మీద గట్టి కొట్టాడు. దాంతో రెండు రోజులు తిండి తిప్పలు లేకుండా తన రూమ్లోనే ఏడుస్తూ పడుకుంది. మూడో రోజు ఎంతో ఎంతో బతిమలాడితే ఒక ముద్ద అన్నం తిని ఫ్రెష్ అయ్యి బావ మీద కోపం ఫ్రెండ్స్ని ఇంటికే పిలిచి తాగి తందనాడింది. మధ్య మధ్యలో వాళ్ళ బావను పిలిచి ఇంగ్లీష్లో ఎవరి నోటికొచ్చినట్టు వాళ్ళు తిడుతున్నారు. బావను అందరూ ఐస్ తెమ్మని, చికెన్ పకోడీ చేయమని ఇంకా పనివాడి కంటే హీనంగా చూస్తున్నారు. అన్నీ మామయ్య కోసం భరించాడు. ఇక అక్కడ ఉండలేక మామయ్యకి అన్నం పెడదామని కిందకి వచ్చి ఆ మామయ్యకి అన్నం పెట్టి మందులు ఇచ్చాడు. రోజు మాత్ర వేసుకోగానే చక్కగా పడుకునే అతను ఆ రోజు వాళ్ళ అరుపులకి నిద్ర పట్టక ఒక విధమైన షివరింగ్ లాంటిది వచ్చింది మామయ్యకి. వెంటనే కార్తీక్ తా తాగిన మైకంలో అలేఖ్య ఒంటి మీద చెయ్యి వేసిన తన బాయ్ ఫ్రెండ్ని చితకబాదాడు. అక్కడున్న బాటిల్ని విసిరిగొట్టి అందరినీ బయటికి నెట్టేశాడు. అది జరిగిన వారం రోజులకి అర్ధరాత్రి రెండు గంటలకు ఒక అన్నోన్ నెంబర్ నుంచి కార్తీక్కి కాల్ వస్తుంది. కాల్ రిసీవ్ చేసుకున్న కార్తీక్ ఎవరు ఎవరని అడగ, బాబా నేను నేను అలేఖ్య అలేఖ్య అను అంటూ చెప్పలేక లోపల కట్ కాల్ కట్ అయిపోయింది. అలేఖ్య ఏదో ప్రమాదంలో ఉందని తెలుసుకొని పోలీసుల సహాయంతో సిగ్నల్ ట్రాక్ చేసి అలేఖ్య దగ్గర చేరుకుంటాడు. అక్కడ ఒక్క అలేఖ్య కాదు, ఎంతోమంది ఆడపిల్లలు ఉన్నారు. అలేఖ్యని జాగ్రత్త ఇంటికి తీసుకొచ్చాడు. అది జరిగిన తర్వాత అలేఖ్య పూర్తిగా మారిపోయింది. పొట్టి పొట్టి డ్రెస్సులు వదిలేసి చూడీదారు వేసుకుంది. కార్తీక్ అంటే ప్రేమ మొదలైంది. ఇంట్లో పనులు ఒక్కొక్కటి కార్తీక్ దగ్గర నేర్చుకుంది. తన చేత్తో వంట వండి తండ్రికి తినిపించింది. తండ్రి అలేఖ్య మీద చేయి వేసి నిమురుతూ, కార్తీక్ని పెళ్లి చేసుకోమ్మా, మనం పల్లెటూరు వెళ్ళిపోదాం, హాయిగా ఉందాం. దానికి అలేఖ్య ఒప్పుకుంది. అందరూ హాయిగా వెళ్ళి పెళ్ళి పల్లెటూరులో కార్తీక్కి అలేఖ్యకి వైభవంగా పెళ్లి జరుగుతుంది. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.